స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం
येन देवा विश्वेन आत्मानमोदधे सदा तेन
యజ్ఞం యజ్ఞం పట్టుకొని రావాలి. త్వరగా హారతులన్నీ ముట్టి మనం మైక్ మైక్ ఇక్కడ నేను హోమం నిలబెట్టి మిగతా హారతులేవి, మిగతా హారతులు ముట్టి, మిగతా హారతులు ముట్టి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంతవేద్యాయ పీఠస్యామవందజే పుంసాం మోహన రూపాయ పుణ్యస్నానాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ ప్రియానవీతతే రాజానాం పరిపాలకాయ నిత్యరూపాయ మంగళం. కురుబంధాయ సతతం శాస్త్రవిద్మహే తదా అంగిరాగిరలోకాయ రామభద్రాయ మంగళం. వెంకటాచలవాసాయ విద్మహే సేవ్యాయ సర్వజనినాం లీలాభావాయ మంగళం. సౌమిత్రినాథదానిత్యాయ సంసేవ్యాయ సదా పంచా స్వామినే మమ మంగళం. దండకారణ్యవాసాయ ఖండితాహరశత్రవే రుద్రరాజాయ మంగాయ మంగిలాయ మంగళం. సాదరం శబరీరత్నవరపుణ్యాభిలాషిణే సౌలభ్య పరిపూర్ణాయ సత్వోద్రిక్తాయ మంగళం. హనుమత్సమవేతాయ నీలాభీష్టదాయినే సారిష్టమదనాయ మహావీరాయ మంగళం. మంగళాచార్య మదాచార్య
ఏకథా బ్రహ్మణ ఉపహరతి
ఏకదైవ యజమాన ఆయుష్యేజో దధాతి.
పుష్పాలు
ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయः దివి ఫలచ్చురాదరం తద్విప్రాసో విధంయవో కృపాం సస్యం ఫలే విష్ణోర్యత్పరమం పదం పర్యాప్యానంతరాయాయ సర్వేకాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
దేవాయ ధీమహి
తన్నో
విద్మహే విశ్వపత్ని ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం దాశరథాయ విద్మహే ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి సీతావల్లభాయ ధీమహి
దయాత్. తన్నో రామ ప్రచోదయాత్. తన్నో రామ ప్రచోదయాత్.
విద్మహే రామపత్ని విద్మహే రామపత్ని ధీమహి
సీతా ప్రచోదయాత్.
ఆంజనేయ ధీమహి
సీతా ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
దేవ్యానంద భోగోస్తు దేవదేవస్యానందానంద భోగోస్తు సాధితరుడా குருவாசாரியர்கள் பரமந்தானங்கள் குருவார் வார்த்தாரை
స్వామివారికి కొండ నీళ్ళు స్వామివారికి
கொண்டு நீந்தே ஞாலத்தே ஞாலத்தே இன்பமுந்துவாரும் போதுகளை உன்னிச்சிரத்தானே தீர்கள் அமாபவன் நம்மை வந்தாரே.
కడన్ కడన్
बोलो राजा रामचंद्र भगवान की
పవనసుత హనుమానికి
பல்லாண்டு
పల్లాండు పల్లాయిరత్తాడే పలనూరాయిరం మల్లాడనిన్నోడు మణికంఠ அடியோம் பல்லாண்டு அடிராயன் பலவாண்டு வாழுகின்ற மங்கையும் பல்லாண்டு அடியாறு சோழி மனத்துறைய சுடராயிரம் பல்லாண்டு படை முழங்கும் அப்பா இந்த ஜன்னியமும் பல்லாண்டு.
వారికి
ఓం
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ యుహే
ఆతీనైవైనం ప్రణయతి బ్రాహ్మణాదిశేయం హరేత్ బ్రాహ్మణో why
Shri సీతాలక్ష్మణ హనుమంతమేన రామచంద్ర స్వామి సంపూర్ణానుగ్రహం రాజద్వారే రాజముఖే సర్వదా.
సర్వత్ర దిగ్విజయే ప్రాప్తిరస్తు తథాస్తు.
ఇక్కడ వారికి ఏమన్నా ఇంకొక రెండు దండలు చూడండి, రెండు దండలు, రెండు దండలు.
కొద్దిగా పట్టించుకోండి అని చెప్పి సమయం లేదు, తొందరగా క్లోజ్ చేయండి. మేము స్వామివారిని అంత గౌరవించుకుని చేయమంటే ఇక్కడ
స్వామి
మైక్ ఇచ్చి స్వామి
స్వామి స్వామి
తప్పేసి మాట్లాడు.
స్వామి మీరు పిలుస్తారు.
ఏదో ఒకటి మొత్తం పై కాదు, కింద ఇది చూడు. స్వామి చెప్పండి.
భక్తులందరూ కూడా కూర్చోవలసిందిగా మనమండి. భక్తులందరూ మీ స్థానంలో
శివం వస్త్రాని పీవసా వసాద జువరచ్చిద్రామంతమోహ సర్గాః అవాదరతమనుసాని మిత్రా వరుణా సతేధే. ఆని పీవసా వసాదే జువరచ్చిద్రామంతమోహ సర్గాః అవాదరతమనుసాని మిత్రా వరుణా సతేధే. రెండు దండలు కావాలి అంతే, రెండే దండలు. అది ఇక్కడ
హరి ఓం తత్సత్. అట్లాగే మౌనంగా ఉండండి, కదలకుండా మాట్లాడకుండా మీ మనసులో ఉండేటువంటి కోరికల్ని స్వామివారికి చెప్పుకొని స్వామివారి మంత్రాన్ని ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. భవిష్యత్ బ్రహ్మణే నమః అని మనకి శాస్త్రం చెప్తుంది. స్వామి హనుమ రాబోయేటువంటి యుగానికి బ్రహ్మస్థానానికి వెళ్తూ ఉన్నారు. శరీరజీవే నమః, వారికి చావు లేదు.
రాముడు కృష్ణుడు అవతారాలు చాలించిన హనుమ మనకి ఈ కలియుగ ఆచార్యుడుగా ఉన్నారు కాబట్టి ఆచార్య కృప ద్వారా మీరందరూ కూడా జీవించున్నప్పుడే సర్వకార్య సిద్ధి మోక్ష ప్రాప్తి కలగాలని ఈరోజు ఈ కార్యక్రమంలో శ్రీమాన్ వీణా నాగేశ్వరరావు దంపతులు అద్భుతమైనటువంటి ఈ ధ్యాన మందిరాన్ని నిర్మాణం చేసి హనుమత్ దీక్షాపీఠం అనుబంధంగా ప్రజలకి అంకితం చేసినటువంటి పుణ్య దంపతులు ఇద్దరు ఇక్కడ మన ముందున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి శ్రీమాన్ శ్రీమతి కవిత గారికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ అనేక అనేక మంగళాశాసనాలు అందిస్తూ రాబోయేటువంటి రోజుల్లో ధర్మ స్థాపన కోసం, సనాతన ధర్మం కోసం శాయశక్తులా మీరు ముందుకు ఉండి నడిపించాలని, హనుమత్ శక్తి ద్వారా సనాతన ధర్మాన్ని రక్షిస్తారని మేము ఆశిస్తూ మీకు అనేక మంగళాశీస్సులు అందిస్తూ జై హనుమాన్.
జై.
శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామి వారి దివ్య పాదాలకు కోటి కోటి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన నాచారం గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున మరి ధ్యానాంజనేయ స్వామి మందిరాన్ని నిర్వహించాలనేటటువంటి సత్సంకల్పాన్ని తలపెట్టి దాన్ని అద్భుతంగా పూర్తి చేసి భక్త జనాలకు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు అన్న నాగేశ్వరరావు గారు, మీనామ్మ దంపతులకు, అట్లానే స్థానిక ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు యాదవ్ రెడ్డి గారికి, మా కొట్టాల యాదగిరి అన్నకు, గ్రామానికి సంబంధించినటువంటి నాయకులందరికీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇవాళ 4వ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవంలో భాగంగా జరిగేటటువంటి యజ్ఞ యాగాదుల కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి ఆశీర్వాదాన్ని, అదృష్టాన్ని నాకు కల్పించినటువంటి దుర్గా ప్రసాద్ అయ్యవారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు ఒకే మాట చెప్తారు అయ్యవారు, ముందు నుండి వారి ఆశీర్వాదం మన తెలంగాణ మీద ఉన్నది. తెలంగాణలోనే వారి హనుమత్ పీఠం ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఉండడం మన యావత్ తెలంగాణ చేసుకున్న అదృష్టం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, మరి హనుమంతుడు ఎక్కడ ఉంటాడో అక్కడ జయం తప్పకుండా ఉంటుంది. హనుమంతుడు ఉన్న చోట ఓటమి అన్నది ఉండదు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం కూడా ఎన్నటికీ ఓటమి జరగకుండా అద్భుతంగా ముందుకు సాగుతామని, ఆ విధంగా వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Rama Lakshmana Janaki, Rama Lakshmana Janaki, Rama Lakshmana Janaki, Rama Janaki.
Bala జై బోలో హనుమాన్కి. ఓం పర్యావరణ అనంత పుణ్యఫలదం అతశాంతిం ప్రయచ్చ మే. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
మీకు స్వామి ఆ పెద్దది.
మైక్ కావాలి స్వామి, ఈ మైక్ మైక్.
ఓం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.